శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మి స్వరూపుడైనటువంటి మైసమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆలయంలో ఈరోజు ముత్తైదుల చేత వడిబియ్య పూజా కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు వడిబియ్యం ఎలా పోయాలో మనం ఈ వీడియో ద్వారా అందరికీ కూడా చూపిస్తాము. వడిబియ్యానికి ముందుగా ఐదుగురు ముత్తైదులు ఉండాలి. ఐదుగురు ముత్తైదుల చేత 5 కేజీ బియ్యాన్ని తీసుకొని పసుపు కుంకుమ వేసి కలపాలి. ఐదుగురు ముత్తైదుల చేత వడిబియ్యం కల్పించాలి.
చెప్పండి.
ఐదుగురు తీసుకోండి.
ఒక 5 మెంబర్స్ అంతా తీసుకున్నా అండి.
అత్తగారు 5 మెంబర్స్ తీసుకోండి. ఐదుగురు ముత్తైదుల చేత వడిబియ్యం కల్పించడం జరుగుతుంది. ఇక్కడ ఈ వడిబియ్యం కల్పించిన తర్వాత 5 తాంబూలాలు పెడతారు లోపల. ఇక్కడ అది ఇలా వడిబియ్యం కలిపి
ఇది కలపను ఒక్క నిమిషం. ఇట్లా అందులో కలిపేటప్పుడు ఇది చూపెడదాం. మీరు ఒక 5 నిమిషాలు టైం ఇచ్చారంటే అయిపోతుంది. చెప్పండి ఇప్పుడు.
వడిబియ్యం ఇలా ఐదుగురు ముత్తైదుల చేత కల్పించిన తర్వాత అందరూ కూడా అమ్మవారి యొక్క నామస్మరణతో శ్రీమాత్రే నమః అని చెప్పి అంటూ వడిబియ్యాన్ని కలుపుతారు. కలిపిన తర్వాత వడిబియ్యంలో ఐదుగురు ముత్తైదులు కలిపి 5 తాంబూలాలు ఉంటాయి. 5 తాంబూలాలు పెట్టాలి. తర్వాత అమ్మవారికి చీర, పసుపు కుంకుమ, గాజులు, పూలమాల, అలాగే తాంబూలం అమ్మవారికి పెట్టి ఈ యొక్క వడిబియ్యాన్ని తీసుకొని అమ్మవారి చుట్టూతా 3 ప్రదక్షిణాలు చేసిన తర్వాత అమ్మవారికి అక్కడ లోపల గర్భాలయంలో మహాలక్ష్మి స్వరూపుడు అయినటువంటి మైసమ్మ తల్లి అమ్మవారికి ఈ యొక్క వడిబియ్యాన్ని అమ్మవారికి అట్లా పాదాల ముందు ఒక జాకెట్ ముక్క వేసి పోస్తారు. ఇది వడిబియ్య కార్యక్రమం అంటారు.
ఈ విధంగా మొత్తం కలుపుతూ ఉంటారు అనమాట. మీరు ఇప్పుడు చూస్తున్నట్టుగా ఈ విధంగా ఓడి బియ్యం అయితే కలుపుతూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ గాజులు ఇవన్నీ కూడా తీసుకొని వస్తుంటారు అనమాట.